విద్యార్థులందరికీ అభినందనలు. ఆంధ్రప్రదేశ్లో DSC పైన కేసులు పరంపర కొనసాగుతూనే ఉంది. అయితే చాలా మందిలో సందిగ్ధత ఏంటంటే, సార్ ఎస్జిటి డేట్లు ఏమైనా పరీక్షల డేట్లు మారాయా అనేటువంటి విషయాన్ని మనకు అడుగుతుండడం మనం గమనిస్తుంటాం. అయితే నిన్న జరిగినటువంటి కోర్టు వ్యవహారాన్ని ఆధారంగా చేసుకుంటే మేము 10 రోజులు త్వరగా తర్వాత పెట్టడానికైతే అవకాశం ఉంది అనేటటువంటి మాట మనకు వినబడుతుంది. అది ప్రాథమికమైనటువంటి సమాచారం. అలా జరగడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. అలా జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే ఎస్జిటి వాళ్ళకు మరి కొన్ని రోజులు కలిసి వచ్చేదానికి అవకాశం ఉంది, ఇంకాస్త ఎఫర్ట్ పెట్టినట్లయితే. ఈ రోజు కూడా ఒక 2 కేసులు పడినాయి. ఆ కేసుల గురించి తాలూకాలు ఇంకా మనం మాట్లాడుతూ ఎంత దూరం అని తీసుకెళ్ళొచ్చు. అయితే ఈ వాయిదా అనేటటువంటి అంశాన్ని ప్రభుత్వం ఇచ్చినటువంటి అంశాన్ని కోర్టు ఏం చేసిందంటే, మీరు చూడొచ్చు సైట్లో కూడా, మార్చి 4వ తారీఖు నాటికి ఈ వాయిదాని మేము ఆ రోజు డిసిషన్ తీసుకుంటామనే విషయాన్ని తెలుస్తుంది. అయితే ఏది ఏమైనా కూడా అది తర్వాత విషయం, డేట్లు మారుతుంది, వాయిదా అవుతుంది అనేది. అయితే ప్రస్తుతానికైతే అందరికీ ఉపశమనం ఏంటంటే మార్చి 25వ తేదీ వరకు ఎస్జిటి మొదటి పరీక్ష జరుగుతుంది. ఆ నుంచి మళ్ళీ ఇంకొక 1 వీక్ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి TET రమారమే ఆల్మోస్ట్ ఇప్పటికి చాలా మందికి అయిపోయింది. కాబట్టి మీ దగ్గర ఈ రోజు అయితే 25 డేస్ ఉంది, కొంతమందికి 30 డేస్ ఉండొచ్చు. ఈ 25 రోజుల్లో కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటే సిలబస్ మొత్తాన్ని చదవడానికి కూడా అవకాశం ఉంది. ఆ సిలబస్ మొత్తాన్ని కూడా మనకు ఇక్కడ ఈ ఇచ్చేటటువంటి రివిజన్ టెస్టులలో 18లో 7 రివిజన్ టెస్టులు అయినాయి. ఈ రోజు నుంచి నువ్వు కవర్ చేసుకుంటే కూడా పరీక్ష వారం ముందు నేను కవర్ చేస్తాను, ఆ తర్వాత 7 చదువుకోవచ్చు. దీనికి మించిన ఆప్షన్ లేనే లేదు. మనం కూడా ఆ యాప్లో మీరు కానీ చూస్తే అన్ని వీడియోస్ పెట్టున్నాం, అన్ని పీడిఎఫ్ నోట్స్లు పెట్టున్నాం, డైలీ టెస్టులు పెట్టున్నాం. అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇది ఒకటే ఎత్తు, ఎందుకంటే సిలబస్ మొత్తాన్ని కవర్ చేయడానికి. దీంతోపాటు మనకు తెలంగాణలో 11,062 పోస్టులకు 11,062 పోస్టులకు మెగా DSC విడుదలైంది ఈరోజు. అయితే అక్కడ డేట్లు ఇంకా ఇవ్వలేదు. దానికి సంబంధించినటువంటి డేట్లు అయితే పుష్కలమైనటువంటి రోజులైతే మనకు బాగా కనిపిస్తుంది కాబట్టి డేట్లు ఇవ్వలేదు. కాబట్టి దాని సమాచారాన్ని కూడా ఒకసారి మీరు గమనించండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయొచ్చు. తెలంగాణ వాళ్ళకు కూడా త్వరలో మనం ఏం చేస్తామంటే ఎగ్జామ్ సిరీస్ని అద్భుతమైన రివిజన్ టెస్టులు మెటీరియల్ అందుబాటు చేసే ప్రయత్నం చేస్తాం. మరి మనం ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందు, దాంతోపాటు మనకు ఈరోజు రివిజన్ టెస్ట్ గురించి చెప్పుకోవడానికి ముందు మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏపీ ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముస్లిం బీసీసీ సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్లకు DSC కి సంబంధించినటువంటి ఉచిత కోచింగ్ ఇస్తున్నాం. అది ఆఫ్లైన్ ఉంటుంది, ప్లస్ ఆన్లైన్ ఉంటుంది, ప్లస్ మెటీరియల్ ఉంటుంది. ఈ మూడు మనం అద్భుతంగా కల్పిస్తున్నాం. ఏ జిల్లా వాళ్ళైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మీ స్నేహితులు కూడా తెలియపరచండి. ఎవరైనా సరే ఉంటే వాళ్ళు అప్లై చేసినటువంటి సర్టిఫికేట్లు ఇచ్చి అద్భుతమైనటువంటి అవకాశాన్ని Tirupati Sripragna కల్పిస్తుంది. మీరు అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. మరి కేసు విషయానికి వస్తే మీరు దాని గురించి ఆలోచన చేయడం పక్కన పెట్టి మీ ముందు ఉన్నటువంటి టార్గెట్ని కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమయాన్ని బట్టి చూస్తే అందరూ ప్రెజర్లో ఉన్నారు. అయితే ప్రెజర్ లేకుండా చదివినప్పుడే కదా మనకు జాబ్ వస్తుంది, మన లక్ష్యాన్ని నెరవేర్చుకుంటాం, తల్లిదండ్రుల కోరిక నెరవేర్చుకుంటాం. కాబట్టి తర్వాత రాబోయేటటువంటి ప్రభుత్వము తర్వాత ఇచ్చేటటువంటి DSC గురించి పక్కన పెట్టి ఈ DSC లో ఇంకా నీకు 25 రోజుల సమయం ఉంది. ఈ రోజు నుంచి తీసుకున్నట్లయితే 26 రోజుల సమయం ఉంది. కలిసి వస్తే మళ్ళీ ఒక 5 రోజులు కలిసి వస్తుంది. మరి నేనైతే ఈరోజు గ్రాండ్ టెస్ట్ నెంబర్ 8 పెడుతున్నాను, రేపటికి 8 స్టార్ట్ అవుతుంది. అయితే ఈ 8 రోజులు నాతో వచ్చినా కూడా నువ్వు 60% సిలబస్ని కవర్ చేస్తావు. ఆ తర్వాత ఉండేటటువంటి సిలబస్ని కవర్ చేసుకునే మార్గం నేను చెప్తాను. కాబట్టి వదలద్దు, ఇంట్లో ఉన్న చదవడమే నీ దృష్టిగా పెట్టుకో. ఈ 25 రోజులు ఎవరైతే నిద్రాన్నాహారాలు మానేసి చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొడతారు. కష్టాన్ని నమ్ముకున్నోడికి జాబ్ వస్తుంది. తెలివి ఉంటే జాబ్ వస్తుందని నేను సెకండరీగా ప్రయత్నిస్తాను, కానీ నువ్వు కష్టపడితే మాత్రం నీకు 100% జాబ్ వస్తుంది. మరి పరీక్ష తేదీలు మనకు సూచనప్రాయంగా తెలుస్తుంది కాబట్టి నువ్వు ప్రయత్నించి తెలంగాణ DSC వాళ్ళకు ఒక శుభవార్తగా చెప్పొచ్చు. దీన్ని ఎంత ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళు మంచి అవకాశాన్ని వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంచి పోస్టులు పడ్డాయి. 11,062 పోస్టులు అయితే మామూలు పోస్టులు కాదు. వాళ్ళు పోరాటానికి ప్రతిమగా ఈ పోస్టులు రావడం వాళ్ళకి అదృష్టంగా భావిస్తున్నా. మరి 18 గ్రాండ్ టెస్టుల్లో ఈరోజు మీరు కానీ గమనించినట్లయితే ఈరోజు ఏ సిలబస్ చదవాలనే విషయాన్ని గురించి నేను మాట్లాడితే ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ 1వ తేదీ రేపు జరగబోయేటటువంటిది రివిజన్ గ్రాండ్ టెస్ట్ 8, 16లో 8వ గ్రాండ్ టెస్ట్ జరుగుతుంది. ఈ 8వ గ్రాండ్ టెస్ట్లో మనం ఇంతకుముందు ప్రొవైడ్ చేసినటువంటి మెటీరియల్ అన్ని ఇట్లా మనం ఏం చేస్తాం, 8, 9 పుస్తకాలు ఇచ్చాం, దానికి ప్రాక్టీస్ బిట్లు కూడా ఇచ్చాం ఒక 6. అద్భుతమైనటువంటి ప్యాకేజీ మీకు అందరికి కూడా నేను పంపించాను. ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాను కాబట్టి ఇబ్బంది లేకుండా ఒక ప్రణాళికబద్ధంగా మనం నడుస్తున్నాం. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి ఇబ్బంది అనేది లేనే లేదు. కాబట్టి మీరు ప్రయాణాన్ని కొనసాగించండి. మరి ఈరోజు కరెంట్ అఫైర్స్లో మీరు కానీ చూస్తే కరెంట్ అఫైర్స్ పార్ట్ అక్టోబర్ 2023 1 నుంచి 15వ తేదీ వరకు చదవాలి. అక్టోబర్ 2023లో 1 నుంచి 15 వరకు చదవాలి. ఈ 1 నుంచి 15 వరకు చాలా చక్కగా నువ్వు చదువుకున్నట్లయితే దీంట్లో నుంచి నేను 8కి గాను ఒక 5 బిట్లు ఇస్తాను. స్టాండర్డ్ జీకేలో నుంచి అంతర్జాతీయ క్రీడా సమగ్ర సమాచారము, క్రీడా పదాలు, యునెస్కో వారసత్వం ఇవి చదవాలి. వేరే ఆప్షన్ లేదు. సిలబస్ కొంచెం ఎక్కువగానే ఉంది, కొంచెం మీకు భారత్వాన్ని కలిగించే విధమే అయితే కూడా మీకన్నా వేరే వాళ్ళకి తక్కువ సిలబస్ అనేది లేదు కదా, అందరికీ ఈక్వల్గా ఉంది. కాబట్టి నువ్వు ప్రయత్నం చేస్తే జాబ్ నీకు వస్తుంది, నీ పక్కన వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళకి వస్తుంది. కాబట్టి అవకాశం మీరు ఎందుకు ఇస్తారు? నీ చేతిలో అవకాశం ఉంది కాబట్టి నువ్వే దీన్ని తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి నేను ప్రయత్నం చేస్తున్నా. కరెంట్ అఫైర్స్ ఒక పార్ట్గా చదవండి, అందులో ఉండేటువంటి అంశాలు చాలా నీట్గా ఇచ్చాను, దాన్ని కూడా మీరు చూడొచ్చు. ఇంకా రెండో విషయానికి వచ్చినట్లయితే మనకు ఇక్కడ మీకు పార్ట్ 2లో మనకు పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ ఉంది. ఇందులో పాఠశాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించేటటువంటి రికార్డులు, రిజిస్టర్లకు సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ 8 బిట్లు ఇస్తాను నేను, 8 బిట్లు ఇస్తాను. 4 మార్కుల కోసం ఇది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ఇక్కడ ఈ పుస్తకంలో సమగ్రమైన సమాచారం నేను ఇచ్చాను కదా, ఏదైతే నేను ఇందులో ఇచ్చానో దానిపైన ఫోకస్ చేయండి, మిగతా అంతా కూడా ఫోకస్ చేయొద్దు. ఆ అంశాలపైన ఎక్కువ ఫోకస్ చేస్తే ఈజీగా నువ్వు గెట్ ఆన్ కావచ్చు కాబట్టి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనకు సైకాలజీలో మనం గమనించినట్లయితే యత్నదోష అభ్యసన సిద్ధాంతం తీసుకోవచ్చు, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతము, పరిశీలన అభ్యసనము, ప్రేరణ అవసరాలు. అవసరం ఉంటేనే ప్రేరణ కలుగుతుంది, ఆ విషయం మీకు తెలుసు. దానికి సంబంధించినటువంటి టాపిక్స్ మీరు చదవాలి. సిలబస్ ఎక్కువ తక్కువ కాదు, కంప్లీట్ అయిందా లేదా, ఈ మాట చాలా జాగ్రత్తగా పెట్టుకో. కంప్లీట్ అయిందా లేదా. ఈ ఆన్లైన్లో పరీక్షలు కూడా మీకు అవసరం, ఎందుకంటే ఈసారి మీరు కంప్యూటర్ బేస్డ్లో ఎగ్జామ్ రాయబోతారు కాబట్టి ఈ ఫాంట్ వేరుగా ఉంటుంది. ఈ ఆన్లైన్లో రాసే వాళ్ళకి అది కొద్దిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి పరీక్షలు రాసి అలవాటు చేయడం అనేది తెలుసుకోండి. దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ అద్భుతంగా అందుబాటులో ఉంది, అది మీరు ఉపయోగించుకుంటారు. ఆ తర్వాత మనకు TELUGUలో చూస్తే అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, పరుషాలు, సరళాలు, అనునాసికాలు, ఊష్మాలు, అంత్యస్థాయి వర్గాలు, స్పర్శాల సిద్ధాంతాలు అనేది చాలా కీలకము. పాఠ్య పుస్తకాలు, బోధనా శాస్త్రంపై అవగాహన అనేటువంటిది ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాలి. దాని ప్రకారమే నేను సిలబస్ కూడా ఫ్రేమ్ చేస్తున్నాను. ఏమాత్రం తేడా లేకుండా ఎన్ని మార్కులు వచ్చినా నువ్వు పక్కన పెట్టి మార్కుల కోసం కాకుండా ప్రశ్నల సరళి ఎలా ఉంది, మీరు ఎలా నడుచుకోవాలి అనేది. TET లో మనకి ఈజీగా ఉంటాయి ప్రశ్నలు, DSC లో ఈజీగా ఉండవు. ఈసారి TET లో ఉండేటటువంటి ప్రతి ప్రశ్న మీరు చూడించవచ్చు. వన్ వర్డ్ ఆన్సర్తో 100% కవర్ చేసేటట్లుగా ఉన్నాయి. DSC లో అవకాశం రాదు కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా దాన్ని ఫిల్ఫిల్ చేసుకోవాలి. మరి ఇంగ్లీష్లోకి వచ్చినట్లయితే మనకు టెన్సెస్కి సంబంధించినటువంటి అంశాలన్నీ ఇందులో ఇచ్చాం. ఆ టెన్సెస్ సంబంధించినటువంటి అంశాలపైన కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. దీంట్లో టీచింగ్ స్ట్రాటజీస్, ఎందుకంటే వొకాబులరీలో ఉండేటువంటి ఐటమ్స్ గురించి ఇచ్చాం చూడండి. ఈ ఇంగ్లీష్లో కూడా మీకు మొదటి టెస్ట్లలో TET కు సంబంధించిన కొన్ని అంశాలు ఇచ్చాం. ఇక్కడ నుంచి ప్యూర్లీ మనకు DSC కి సంబంధించినటువంటి అంశాలే ఉంటాయి, ఎందుకంటే అప్పుడు ఇద్దరు కలిపి ఉంటారు కాబట్టి ఈ అంశాన్ని DSC లో ఉండేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ జాగ్రత్తగా చూస్తే మనకు ఇది ఫుల్ఫిల్ చేసినట్టుగా ఉంటుంది. మరి మ్యాథ్స్లో రేఖా గణితానికి సంబంధించినటువంటి అంశాలు చూస్తాం. జామితీయ మూలాలు, రేఖలు మరియు కోణాలు, ప్రాథమిక జామితీయ భావనలు, త్రిభుజములు, వీటిపైన ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి. దానిపైన నువ్వు ప్రత్యేకంగా రూపొందించినటువంటి ఈ పుస్తకాలు చదివితే నీకు కొంతవరకు ఇబ్బంది లేకుండా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అదే రకంగా మీకు ఈవీఎస్ సైన్స్లో మనం చూసినట్లయితే సైన్స్ పార్ట్లో మనకు 8th క్లాస్లో క్రాంతి, అదే ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ 7 ఎగ్జామ్ల వరకు మనం బయాలజీని మనం కంప్లీట్ చేస్తాం కదా, ఇప్పుడు దీంట్లోకి వస్తున్నాం. నీడలు, ప్రతిబింబాలు, పరావర్తనాలు, కాంతి, సమతల వద్ద కాంతి వక్రీభవనం, వక్రతలాలు, మానవుని కన్ను, రంగులు, ప్రపంచము, వీటిపైన మనం ఫోకస్ చేసుకుంటూ ఇది మనం ఫిల్ఫిల్ చేయాలి. దీంట్లో మనకు సైన్స్ కంటెంట్లో ఉండేటువంటి అంశాలు చదువుకుంటే చాలు. ఇప్పుడు నా సలహా ఏంటంటే ఈ టైంలో మీరు ఏదైతే 8 మార్కులకు ఉంటుందో దానిపైన ఎక్కువ ఫోకస్ పెట్టండి. సైన్స్ సోషల్ పైన ఫోకస్ కాస్త తగ్గించి మిగతా వాటిపైన నువ్వు ఎక్కువగా ఫోకస్ చేస్తే మంచిదేమో. ఎందుకంటే తక్కువ టైంలో మీకు కూడా నేను ఏదో ఒక న్యాయం చేయాలి కదా, మీకు ఏదంటే అది చెప్పడం కాదు. ఇప్పుడు హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీల పైన పడితే మీరు దాన్ని కంప్లీట్ చేయడానికి 2-3 నెలలు పడుతుంది, వచ్చేది 8 మార్కులే. అదే ఒక కరెంట్ అఫైర్స్ తీసుకోండి, PSYCHOLOGY తీసుకోండి, పిఐఏ 4 మార్కులైనా కూడా తక్కువే ఉంది. TELUGU తీసుకోండి, ఇంగ్లీష్ తీసుకోండి, ట్రై మెథడ్ తీసుకోండి, వీటిపైన మీరు ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత సోషల్లో మనకు కాకతీయ సామ్రాజ్యం 7th class, Vijayanagara సామ్రాజ్యం 7th class, Mughal సామ్రాజ్యం 7th class fulfil చేస్తాం. బోధనా పద్ధతులు అనేది ఇక్కడ మనం స్టార్ట్ చేసుకున్నాం. 12 మార్కులకు ఉంది ఇది, మ్యాథ్స్, సైన్స్, సోషల్ చూసి కాబట్టి ఇది కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్ షెడ్యూల్కి మనం సిద్ధంగా ఉండాలా. సిలబస్ పూర్తి అయినా కాకపోయినా పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలా. Good luck.